తెలంగాణ ఉద్యమకారుల సంఘం జిల్లా కమిటీని ప్రకటించడం జరుగుతూ ఉంది. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి ఉద్యమానికి నాయకత్వం వహించిన మేము మళ్ళీ తెలంగాణ ఉద్యమకారుల సంఘటన పేరిట సంఘం పేరిట తెలంగాణ కోసం పనిచేసినటువంటి ఆనాటి ఉద్యమకారులందరికీ చేదోడు వాదోడుగా ఉండడం కోసం ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా మా లక్ష్యం, ఏకైక లక్ష్యం, ఒకటే లక్ష్యం, తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి రెండు వందల యాభై గజం స్థలం సాధించడమే మా లక్ష్యం. మాకు ఇంకో పని లేదు, ఇది ఒక్కటే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పెట్టిన దాన్నే ఇవ్వమని మేము కోరుతా ఉన్నాం. దానిలో భాగంగా అనేక మంది మంత్రులను కూడా కలుస్తూ ఉన్నాం. వచ్చే కేబినెట్ సమావేశంలో పద్దెనిమిది తారీఖు జరిగే కేబినెట్ సమావేశంలో ఉద్యమకారులకు సంబంధించినటువంటి రెండు వందల యాభై గజాల స్థలాన్ని ఇవ్వడం దానిపైన క్యాబినెట్లో చర్చించాలని మేము మంత్రులందరూ కూడా వేడుకుంటాం వేడుకుంటా ఉన్నాం. రేపటి నుంచి హైదరాబాద్లో అందరి మంత్రులను కలిసి క్యాబినెట్లో రెండు వందల యాభై గజాల స్థలం మాకు వచ్చేటట్టుగా క్యాబినెట్లో మాట్లాడి వచ్చే విధంగా మేము మంత్రులు కలుస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈ పది సంవత్సరాల తర్వాత తెలంగాణ ఉద్యమకారులు వేరువేరుగా ఉన్నారు, వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నమైన వ్యక్తిగత జీవితాల్లో ఉన్నారు. కొంతమంది తమకు ఇష్టం వచ్చినటువంటి సోషల్ జస్టిస్ కార్యక్రమాలలో ఉద్యమాల్లో పాల్గొన్నారు. కానీ పదేళ్ల తర్వాత కేసీఆర్ ఉద్యమకారులకు ఏమీ పట్టించుకోలేదు. అంటే కొందరు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వచ్చు, కొందరికి ఎంపీ టికెట్లు ఇవ్వచ్చు, నామినేట్ పదవులు ఇవ్వచ్చు, ఇంకా కొంతమంది వేరే అవకాశాలు కల్పి కల్పించవచ్చు. వాళ్ళందరూ మొత్తం కూడా వెయ్యి మంది కూడా లేరు. ఇప్పుడు ఈ రెండు వందల యాభై గజాల స్థలం అంటే తెలంగాణ ఉద్యమంలో అరెస్ట్ అయిన వాళ్ళు, కేసులైన వాళ్ళు, జైలుకు పోయిన వాళ్ళు వేల మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వము రెండు వందల యాభై గజాల స్థలం వచ్చినట్టుగా మేము ఉద్యమకారుల తరఫున ప్రభుత్వానికి మీడియేటింగ్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం కోసం, ప్రభుత్వానికి మధ్య ప్రభుత్వానికి ఉద్యమకారులుగా మధ్యవర్తిత్వంగా ఉండడం కోసమని మరి ఉద్యమకారుల సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది గతంలోనే మరి హైదరాబాద్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉద్యమకారుల సంఘాన్ని ప్రకటించడం, మరి జూన్ రెండో తారీఖున ఉద్యమకారుల అడా కమిటీని కూడా ప్రకటించడం, ఈరోజు పది జిల్లాల్లో మొదటిసారిగా మరి ఉద్యమకారుల సంఘానికి జిల్లా కమిటీని కూడా ప్రకటించిన ప్రకటించడం కోసం ఇక్కడ రావడం జరిగింది. మరి జిల్లా ఇన్ఛార్జ్గా, ఎందుకంటే గతంలో పది జిల్లాలు ఉండే తెలంగాణ ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలకు చేరింది. కాబట్టి ఒక వ్యక్తి ఒక జిల్లాని నిర్మాణం చేయలేరు, ఉద్యమాన్ని నడపలేడు. కాబట్టి జిల్లాకు ఒక ఇన్ఛార్జిగా పెట్టాలనుకున్నాం. అదేవిధంగా మరి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా ఈ డాక్టర్ ఈ శ్రీనివాస్ గౌడ్ గారు ఉంటారు. మరి వారితో పాటు జిల్లా నుంచి ప్రగతి కుమార్, అదేవిధంగా మర్రి కిరణ్ కుమార్ని కూడా అధికార ప్రతినిధి, జిల్లా కన్వీనర్గా ప్రగతి కుమార్, అదేవిధంగా మర్రి కిరణ్ కుమార్ని జిల్లా అధికార ప్రతినిధిగా నియమిస్తూ ఉన్నాం. వీళ్ళు మిగతా ఏడుగురు కమిటీని వీళ్ళు కూడా వేసుకోమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు, కామారెడ్డి జిల్లా అధ్యక్షుడిని కూడా ప్రకటించాలి. తెలంగాణ జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసమని ముప్పై మూడు జిల్లాలలో ఉన్నటువంటి అధ్యక్షులని ముప్పై మూడు జిల్లాలకు అధ్యక్షులు ప్రకటిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి పన్ పది జిల్లాలకు పది జిల్లాల ఇన్ఛార్జీలు ఉంటారు, వాళ్ళ నాయకత్వంలో మిగతా జిల్లా అధ్యక్షులు ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీల వరకు ఈ సంఘాన్ని తీసుకుపోయే విధంగా ఆలోచన చేయాలని ఈ కమిటీ వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముందుగా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, మా లక్ష్యం వల్ల ఒకటే, తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి రెండు వందల యాభై గజం స్థలం తీసుకురావడమే మా లక్ష్యం. వేరే పని లేదు మాకు, ఒక్క లక్ష్యంతో, ఏకైక లక్ష్యంతో ఏర్పడ్డ సంఘం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి చాలామందికి ఉద్యోగాలు రాలేదు, చాలామంది ఏజ్ బార్ అయిపోయారు, ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మన శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గారు ఒక మంచి ఆలోచన చేసి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పడం జరిగింది. కేసీఆర్కి ఎన్నోసార్లు మేము ఉద్యమకారులకు పెన్షన్ మాట్లాడితే అవహేళనగా మాట్లాడిండు. అదేవిధంగా నా దగ్గరనే పది లక్షల మంది విద్యార్థులు ఉన్నారు, మరి వాళ్ళకి ఎట్లా ఇవ్వాలన్నాడు. ఇవాళ ఉద్యమకారులకు ఇవ్వాలన్న కోరిక కేసీఆర్కి లేదు, కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు ఏదో ఒకటి చేయాలని ముందుగా ఈ రెండు వందల యాభై గజాల స్థలాన్ని ప్రకటించింది. ప్రకటించిన చాలా సంతోషం, మీకు ధన్యవాదాలు. దాన్ని అమలు చేసి ఉద్యమకారులందరూ కూడా రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వాల్సిందిగా మీ అందరూ కోరుకుంటూ ఈ కమిటీ కూడా మరి రెండు జిల్లాల అధ్యక్షులు, జిల్లా రెండు జిల్లాలకు జిల్లా కమిటీలు, అన్ని అసెంబ్లీలకు నియోజకవర్గ అధ్యక్షులు వేయాల్సిందిగా కమిటీ వారిని కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ.
జై.